నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. మేడిగడ్డ డ్యామేజ్ పై ఆ రిపోర్టు ఇవ్వాలని చెప్పేసి రూరల్ ఎలక్ట్రీషియన్ సంబంధించి ఏదైతే కార్పొరేషన్ ఉందో ఆర్ఈసి ఆ ఇటీవల ప్రభుత్వానికి లేఖ రాసింది. సుందిల్లా, అన్నారం బ్యారేజీల గురించి కూడా వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. ఈ సంస్థ కాళేశ్వరం కోసం కొంత ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల సంబంధించి రుణం ఇచ్చింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తుంది. సో మేడిగడ్డ డ్యామేజ్ పై రిపోర్టు కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి రెండు సార్లు లేఖ రాసినా కూడా స్పందన లేకపోవడంతో ఇప్పుడు మళ్ళీ ఏదైతే నూతన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ఆ యొక్క ప్రభుత్వానికి లేఖ రాసింది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో అప్పులు ఇచ్చేటప్పుడు ఏదైతే ఆదాయ వనరుల గురించి కూడా ఏదైతే ఆర్ఈసీకి సంబంధించి అప్పటి ప్రభుత్వంతో చర్చించినటువంటి పరిస్థితి. సో పరిశ్రమలకు నీటి సరఫరా చేయడం ద్వారా కొంత వచ్చేటటువంటి రెవెన్యూ ద్వారా చెల్లించేలా ఒప్పందంలో ఓ పేర్కొన్నట్లు ఆ యొక్క వర్గాలు కూడా తెలిపినటువంటి పరిస్థితి. కానీ ఊహించని రీతిలో మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ జరగడంతో దాని ప్రభావం ఆదాయ వనరులపై ఏ మేరకు ఉంటుంది, అప్పులు తీర్చడంపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందనే ఆందోళనతో గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆర్ఈసీ లేఖ రాసినటువంటి పరిస్థితి. సో డ్యామేజ్కి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలని కోరింది. కానీ నాటి ప్రభుత్వం రెండు లేఖలకు కూడా స్పందించలేదు. దీంతో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి ఆ ఆర్ఈసీ ఈ డ్యామేజ్ వివరాలను కూడా అందించాలని చెప్పేసి కోరింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చే ఆదాయ రుణాన్ని తీర్చేలా కొంత ఆర్ఈసీతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్ఈసీ నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో మొత్తంగా ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల రుణం మంజూరైంది. దీనికి సంబంధించి పది పాయింట్ తొంభై శాతం చొప్పున వడ్డీ అగ్రిమెంట్ కూడా జరిగినటువంటి పరిస్థితి. సో దాని ప్రకారం లింక్ టూ కోసం కూడా తీసుకున్నటువంటి రుణాన్ని గత ఏడాది జూన్ నుంచి ఆ నెలల వారీగా కొంత చెల్లించాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంటుంది. సో మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో ప్రిన్సిపల్ పేమెంట్ అసలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. సో లింక్ వన్ సంబంధించి మూడు రుణాలకు సంబంధించి ప్రిన్సిపల్ అసలు గత ఏడాది సెప్టెంబర్ నుంచి చెల్లించాల్సి ఉన్నటువంటి పరిస్థితి. కానీ మూడు నెలలుగా కూడా అసలు వడ్డింపు చెల్లింపు లేదని చెప్పేసి ఇదే విషయాన్ని ఆర్ఈసీ లేఖ ద్వారా కూడా ఇటీవల కొంత ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు సంబంధించి వర్గాలు కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పులకు సంబంధించి జనరల్ అకౌంట్ నుంచి కూడా ఆటోమేటిక్గా పేమెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితి అప్పటి సీఎం కేసీఆర్ మంత్రులు కొంత గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. కానీ మూడు నెలలుగా పేమెంట్ లేదంటూ కూడా ఆర్ఈసీకి సంబంధించి ఇటీవల లేఖలో రాష్ట్ర ప్రభుత్వానికి వివరించింది. దాంతో ఆర్ఈసీ నుంచి గత ప్రభుత్వం సమకూర్చుకున్నటువంటి ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించి వాయిదాలను వాయిదా పద్ధతిలో చెల్లించడం, అదేవిధంగా వడ్డీ పేమెంట్కు సంబంధించి చేయడం వంటివి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత గుదిబండగా మారే ఆ పరిస్థితి ఉంటుందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో డిజైనింగ్, ప్లానింగ్ మొదలు కొంత కన్స్ట్రక్షన్ కి సంబంధించి మెయింటెనెన్స్ వరకు కూడా గత ప్రభుత్వం ఆ నిర్లక్ష్యంగా వ్యవహరించింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దానికి ఆ నిదర్శనమే మేడిగడ్డ డ్యామేజ్ అంటూ కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మొదలు స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ల వరకు మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో కాళేశ్వరం ప్రాజెక్టు ఫంక్షనింగ్, అదేవిధంగా దాని ద్వారా ఆదాయ సమకూరడం, ఇచ్చిన అప్పులకు రీపేమెంట్లు ఎదురయ్యే చిక్కులు కూడా ఆర్ఈసీని ఆందోళనలో పడేసిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవడం. ఏదైతే రుణం ఇచ్చినటువంటి సంస్థ ఆర్ఈసీ. సో దీని వివరణ తీసుకునేందుకు ప్రయత్నం చేసినా కూడా గత ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో ఆ భారం అంతా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆ నెత్తిన పడింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆర్ఈసీకి రిప్లై ఇచ్చేటప్పుడు ఏదో గతంలో తీసుకున్నటువంటి అప్పును రీపేమెంట్ చేయడం, అదేవిధంగా ఇంట్రెస్ట్ చెల్లించడం పైన స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది ఈ ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఆ సంస్థ నుంచి మొత్తం మంజూరైనది ఎంత, విడుదలైనది ఎంత, రాష్ట్రం ఖర్చు చేసింది ఎంత, ప్రతి నెల అసలు కోసం చెల్లించాల్సినటువంటి ఇన్స్టాల్మెంట్ ఎంత, వడ్డీ పేమెంట్లు ఎంత, ఇవన్నీ కూడా అధికారుల నుంచి లెక్కలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం కొంత స్పష్టత రావాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంటుంది. సో ఇరిగేషన్ వర్గాలు కూడా ఇదే చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా రిప్లై ఇస్తుంది, ఏ విధంగా వడ్డీలు చెల్లిస్తుంది అనేది కొంత ఏ విధంగా రిప్లై ఇస్తుంది అనేది మనం చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.